కాసేపట్లో ap assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. 5 రోజుల పాటు ఈ సెషన్స్ జరిగే అవకాశం ఉంది. గవర్నర్ ప్రసంగంతో తొలి రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. అనంతరం గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సభలో చర్చిస్తారు. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన బీఎస్సీ సమావేశం జరగనుంది. ఈ నెలాఖరుతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గడువు పూర్తి కానుందున మరో 2 నెలలు ఓటాన్ బడ్జెట్ను ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు ఈ సమావేశాల్లోనే ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. అలాగే ఏపీలో శాంతి భద్రతలు, మద్యం, ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేయనుంది ఏపీ సర్కార్. మరోవైపు అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఎమ్మెల్యేలు, మంత్రులకు సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. సభ్యులు అడిగే ప్రశ్నలకు పూర్తిగా ప్రిపేర్ అయ్యి రావాలని సూచించారు. అసెంబ్లీ సమావేశాల కోసం టీడీపీ డ్రెస్ కోడ్ ఫాలో కానుంది. టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ పసుపు రంగు దుస్తులు ధరించి పార్టీ కండువాలు మెడలో వేసుకుని రావాలని టీడీఎల్పీ సూచించింది. చంద్రబాబు సహా టీడీపీ నేతలు వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించి అసెంబ్లీకి చేరుకోనున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించాలని అధికార విపక్ష వైసీపీ భావిస్తుంది. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలు, వైసీపీ శ్రేణులపై జరుగుతున్న దాడులపై ప్రభుత్వాన్ని నిలదీయాలని వైసీపీ రెడీ అవుతుంది. ఇందుకు తగిన విధంగా స్పందించేందుకు అధికార పక్షం సిద్ధమైంది. కాసేపట్లో ap assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. 5 రోజుల పాటు ఈ సెషన్స్ జరిగే అవకాశం ఉంది. అయితే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఇటు అధికార విపక్ష పార్టీలు రెండు కూడా సిద్ధమయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ పూర్తి సమాచారం అందిస్తారు. రాజేష్.
రాజు, మరి కాసేపట్లో ap assembly సమావేశాలు ప్రారంభంగా ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ఓటాన్ బడ్జెట్ మరో 2 నెలల పాటు ఓటాన్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. దీంతోపాటు మొదటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం ఇవ్వనున్నారు. ఆ గవర్నర్ ప్రసంగం అనంతరం ఈ బీఏసీ సమావేశం ఏర్పాటు చేసేసి అసెంబ్లీ సమావేశాలను 5 రోజుల పాటు నిర్ణయించాలా, మరో 3 రోజుల పాటు మాత్రమే నిర్వహించుకోవాలనే అంశాన్ని కూడా ప్రతిపాదిస్తారు. అయితే 5 రోజుల పాటు జరిగే అవకాశాలు అసెంబ్లీ సమావేశాలు కనబడుతున్నాయి. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా చూసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బిల్లును సభలో రద్దు చేయనున్నారు. శాంతి భద్రతలు, మద్యం, ఆర్థిక శాఖలపై శ్వేతపత్రాలను విడుదల చేయనున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను, ఎక్కడైతే ప్రధానంగా గత ప్రభుత్వంలో అవినీతి జరిగినాయో ఈ అంశాల మీద ప్రధానంగా చర్చించబోతున్నారు. దీంతో పాటు కూడా అసెంబ్లీ సమావేశాల్లో ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు పసుపు దుస్తులు వేసుకొని ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా సమయపాలన పాటించాలి, ఎక్కడా కూడా హాజరు కాకుండా గైహాజరు అవ్వకూడదు. అసెంబ్లీ సమావేశాలకు మాత్రం తప్పనిసరిగా అసెంబ్లీ సమావేశాలు హాజరై మీ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రధాన సమస్యల మీద చర్చించే బాధ్యత కూడా శాసనసభ్యుల మీద ఉందని ఇప్పటికే ప్రతి శాసనసభ్యుడికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలియజేశారు. ఖచ్చితంగా నియోజకవర్గాల పరిధిలో ఉన్న ప్రధాన సమస్యలను అసెంబ్లీ దృష్టికి తీసుకురావాలి. దీంతో పాటు కూడా రాష్ట్రంలో ఉన్న అవినీతి అక్రమాలు గతంలో ఏ అయితే జరిగినాయో మీ నియోజకవర్గాల పరిధిలో ఆ అంశాల మీద కూడా ఖచ్చితంగా చర్చించే అవకాశం కనబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ అసెంబ్లీ సమావేశాలు జరిగే ప్రతిరోజు కూడా ప్రతిపక్షం గతంలో ఏదైతే జరిగిందో ఆ అంశాల మీద చర్చించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దీంతోపాటు ఈ శ్వేతపత్రాలను కూడా గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు జరిగిన నష్టాన్ని కూడా ప్రజలకు తెలియజేసే విధంగా శ్వేతపత్రాలను విడుదల చేయనున్నారు. దీంతో పాటు కూడా ప్రతి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇసుక మాఫియా కావచ్చు, అదేవిధంగా మద్యం వ్యవహారాల్లో కావచ్చు, రకరకాల విధాలుగా అంచనాలకు దగ్గరగా కనపడిన విధంగా కూడా అవినీతి అక్రమాలు జరిగాయి. ఇటువంటి అంశాలను కూడా క్షుణ్ణంగా ఇప్పటికే అధికారులు పలుమార్లు సూచించినప్పుడు కూడా ఎక్కడా లెక్కలు కూడా కనపడిన పరిస్థితి ఉంది. ఇటువంటి అంశాలన్నింటిని కూడా ఈ సమావేశాల్లో చర్చించే అవకాశం కనపడుతుంది రాజు. అయితే ఈ రోజు జరిగే ఈ సమావేశంలో ప్రతి ఒక్కరు కూడా పసుపు దుస్తులతో పాటు పసుపు కండువా వేసుకొని రావాలి. ఖచ్చితంగా సమావేశాల్లో అందరూ కూడా యూనిఫామ్ మెయింటైన్ చేయాలనేసి ఇప్పటికే పార్టీ నుంచి ప్రతి ఎమ్మెల్యేలకు కూడా ఆదేశాలు జారీ అయినాయి రాజు.
రాజేష్, మరోపక్క వైసీపీకి సంబంధించి వైసీపీ ఎమ్మెల్యేలు, పక్ష నేతలు హాజరవుతారా లేదా అనే సస్పెన్షన్ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చిందా?
అంటే ఇప్పటి వరకు కూడా చూసుకుంటే వైసీపీకి ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో వైసీపీ ఈ సభలకు హాజరవుతుందా లేదా అనేది కూడా స్పష్టంగా అధికారులకు కూడా ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు కూడా లేదు. కనీసం వైసీపీ ప్రతినిధులు అయినా కానీ ఈ సభల్లో పాల్గొంటారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఈ సమావేశాలకు హాజరయ్యి వైసీపీలో జరుగుతున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను ఏమైనా చర్చించబోతున్నారా అనే అంశాలకు చూసుకుంటే ఇప్పటివరకు అయితే మటుకి ఎటువంటి సమాచారం కూడా ఇక్కడ లేదు. అయితే ప్రస్తుతం అయితే మటుకి జరిగే సమావేశాలకు ఖచ్చితంగా వైసీపీ ప్రతినిధులు రారు, ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యేలు గైహాజరవుతారనేసి ఇక్కడ అధికారులు అయితే స్పష్టంగా చెబుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా వైసీపీ ప్రతినిధులు వచ్చినా కానీ పెద్దగా యూనిఫామ్ ఇక్కడ ప్రత్యేకంగా చూసుకుంటే పసుపు చొక్కా, పసుపు టవల్ వేసుకొని రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పసుపు అసెంబ్లీ సమావేశాలు మొత్తం కూడా పసుపుమయం అవ్వాలి, పార్టీని ప్రజలకు తెలియపరిచే విధంగా అసెంబ్లీ సమావేశంలో ఖచ్చితంగా మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ వారు స్పష్టంగా కనపడే విధంగా ఉండేందుకే ఈ పసుపు దుస్తులను కూడా యూనిఫామ్ ఖచ్చితంగా పార్టీ సింబల్ని తెలియపరిచేందుకే వేశారు. అయితే ఈ సమావేశాలకైతే మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా వచ్చే అవకాశాలు కనపడట్లేదు Raju.
Right, thank you Rajesh. మొత్తంగా ఇవాళ నుంచి ap assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మరి కాసేపట్లో గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఉభయ గవర్నర్ ప్రసంగం అనంతరం బీఎస్సీ సమావేశం నిర్వహించనుంది. అయితే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.